And I'm transparent. ఎందుకంటే నేను ట్రాన్స్పరెంట్గా ఉండాలని బిగ్ బాస్, నా జీవితం అయిపోయింది.
And you are a negative person.
Okay.
నీ నెగటివ్ ఎనర్జీ అందరికి పాస్ అవుతుంది. That's the thing.
సరే.
అంతే.
ఇవాళ స్పెషల్ అట్రాక్షన్ మాత్రం మణికంఠ. మొత్తానికి స్పెషల్ అట్రాక్షన్ మణికంఠనే. సో ఆల్రెడీ జరిగింది అందరు చూసే ఉంటారు. కాకపోతే నాకు అనిపించిన పాయింట్స్ నేను చెప్తాను. నేను అబద్ధం చెప్పితే అసలు నా రోజు నిద్రపోలేను అది ఇది అన్నాడు. కానీ అసలు తన అదే లుక్కే అబద్ధం. సో నా ఫ్లాష్ బ్యాక్ ఆ భాష ఆల్రెడీ కామెంట్ చేశాడు, సేమ్ అదే నేను నా మనసులో కూడా నడుస్తుంది. నా ఫ్లాష్ బ్యాక్ ఇట్లా, నా ఫ్లాష్ బ్యాక్ అట్లా అంటే ఎవరికి అవసరం? ఎవరికి? మనకి చీమ కష్టం చీమకుంటే పాము కష్టం పాముకుంటుంది. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి.
ప్రతి ఒక్కరికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. అందరూ అంతా బయటికి పెట్టేసుకుని నాకు ఉంది ఫ్లాష్ బ్యాక్, ఎవరు ఇంకొకటి కూడా ఉంది, ఎవరికి లేదా ఫ్లాష్ బ్యాక్, ప్రతి ఒక్కడికి ఒక్కొక్క స్టోరీ. సో నేను బయటకు ముందుకు వచ్చేసి అని చెప్పి నేనేదో ఒక ఎమోషనల్ గా ఫీల్ అయిపోయి.
అందరికి అదే చెప్తున్నాడు, నేను ఇంతకన్నా ట్రాన్స్పరెంట్ ఉండలేను అని అంటున్నాడు. ట్రాన్స్పరెంట్ ఎక్కడున్నాడు? ఆ విష్ణుప్రియని 3 రోజులుగా స్పై చేసుకుంటా తను ఇట్లనే ఉంటుంది అది ఇది అని చెప్పేసి ఆమె అన్న చిన్న మాట అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. నువ్వు నాకు నచ్చావని ఒక పాజిటివ్ వేలో చెప్పింది. ఏమన్నా నువ్వు ఆ ఫెమినిటీ ఉన్నాడివి, ఫెమినిటీ ఉన్నాడు, నువ్వు మగడివి కాదు అని మాత్రం అయితే మాట్లాడలేదు కదా ఆమె ఇక్కడ. లేకపోతే అది స్టార్టింగ్ నుంచి నేను మైండ్ గేమ్ ఆడదామని వచ్చా. సో నేను ఇప్పుడు నాకు నెక్స్ట్ డ్యూటీ ఏంటిది, నామినేషన్ చేయాలి, నన్ను ఎవరేమంటారని ఒక ఎవరితోటి ఇంటరాక్ట్ ఎక్కువ ఎక్కడ అవ్వలేదు. విష్ణుప్రియ మాత్రం దగ్గరకు వచ్చి ఫెమినిటీ అనింది కాబట్టి సో ఈమె మనసులో పెట్టుకుందాం, అప్పుడు అనే కాడ అనేద్దాం కథం అని ప్లాన్ చేసుకున్నట్టున్నాడు. లాస్ట్కి ఒక పృథ్వీరాజ్ మాత్రం క్లియర్ కట్గా ఫేస్ టు ఫేస్ అన్నాడు, మీరు నెగటివ్ పర్సన్, మీ నెగటివిటీ అందరికీ నెగటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పేసి.
You are a negative person.
Okay.
నీ నెగటివ్ ఎనర్జీ అందరికి పాస్ అవుతుంది. That's the thing.
సరే.
అంతే.
ఇంకా ఈ పిల్లోడిని తీసుకుపోయి ఈ పిల్లోడు లాస్ట్ వరకు ఉండి మనకు లాస్ట్లో ఒకటి ఏవి చేస్తారు కదా, అప్పుడు ఏడ్చుకుంటా వచ్చిన మనోడు ఇప్పుడు చాలా ధైర్యంగా ఎట్లయిపోయిండో చూడండి అని బిగ్ బాస్ మొత్తం ప్లాన్ చేసి మళ్ళీ స్క్రిప్టెడ్ షో లాగానే ఏదో చేస్తాడని అనిపిస్తుంది. ఇది కానీ జరిగితే ఖచ్చితంగా స్క్రిప్టెడే. ఇది లాస్ట్ మనం ఈ ఎపిసోడ్ ఇప్పుడు గుర్తుపెట్టుకొని నేను ఈ మాట అన్నది, ఒకవేళ లాస్ట్లో కానీ మనకి మణికంఠ కనిపించాడు, అతను ఏవి కానీ వస్తే ఇదే వస్తుంది. ఏం వస్తుంది? ఆ రోజు అట్లా ఏడ్చిన మణికంఠ తలపైన బొచ్చి బీకేసి ఇప్పుడు ఎంత ధైర్యంగా ముందుకు వచ్చాడు చూడండి అని చెప్పి అంటాడు.
నేషనల్ టెలివిజన్ పైన ఏంటి, నేను నేషనల్ యూట్యూబ్ ఛానల్ పైన అంటున్నా. ఒకవేళ ఒకరు ఎవరినైనా ధైర్యంగా ఉండాలనుకుంటే తన లొసుగులు ఏమున్నా సరే యాక్సెప్ట్ చేయాలి, అన్నీ చూపెట్టుకోవాలి, అన్నీ మాట్లాడాలి, అంత ధైర్యంగా ఉండాలి. అప్పుడే అట్లా బిగ్ బాస్ లాంటి గేమ్ గెలవగలుగుతారు. కానీ నాకు ఫ్లాష్ బ్యాక్ ఉంది, నాకు ఇది ఉంది, నాకు అది ఉంది, నాకు పాప లేదు, నా పెళ్ళాం కావాలి, నా స్టెప్ ఫాదర్ కావాలి, అందుకని దానికోసం అని బిగ్ బాస్కి వచ్చేటందుకు వేరే ఇంకొకడ ఫైట్ చేసుకోవాలి. ఏ సింపతి కోసం ప్లాన్ చేస్తున్నాడో నాకైతే అర్థమవుతలేదు. సో ఇది మెయిన్ ఇవాళ టార్గెట్ మొత్తం. బిగ్ బాస్ కూడా మనకి మణికంఠ ఫేస్ చూపెట్టిండు. సో నార్మల్గానైతే కొన్ని వారాలు పడుతుంది ఒక్కళ్ళు అర్థం కావాలంటే. మరి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నా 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 మణికంఠలో ఇంకేమేమి షేడ్స్ కనిపిస్తాయో చూడాలి. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే కామను, పప్పు మాడిపోయింది, ఇది అన్నావు అది అన్నావు, బాత్రూమ్ కాడ ఇది చేసినావు, ఇది అక్కడ చేసినావు, ఇది చేసినావు అనుకుంటా సింపుల్ కారణాలతోటి నామినేట్ చేసుకున్నారు.
కావాలని ఫోకస్ చేసి ఎక్విప్మెంట్ యూజ్ చేయొచ్చా? అండ్ నేను ఒక kitchen head if in case నేను తీసుకుంటే, ఒకవేళ హెడ్ తీసుకుంటే ఏవి ఎక్కడ ఉన్నాయి, ఏవి ఏ ప్లేస్లో ఉన్నాయి, ఏది నాకు వాడొచ్చా వాడరాదా, వాడరాకపోతే పక్కన అడుగుతా నేను.
అట్లాంటి పిచ్చి పిచ్చి కారణాలతో నామినేట్ చేసేటైతే మనకు కామను. కాకపోతే లాస్ట్ టైంకి ఇప్పటికీ ఓ ఒరుకునుడు ఓ గొడవలు పెట్టుకుంటే అయితే కొంచెం తగ్గింది. తర్వాత మన సోనియక్క మాత్రం ఎవరు గెలవనిత్తలేదు. మంచి చూద్దాం. కొన్ని పాయింట్స్ అయితే బాగానే అనిపిస్తున్నాయి, కొన్ని పాయింట్స్ ఏమో అసలు అంటే నేను మాత్రం గెలవడానికి వచ్చిన, నేను మాత్రం ఎట్లయినా సరే వితండవాదం చేసైనా సరే నాదే కరెక్ట్ అనిపించుకుంటా అనే టైపులనైతే సోనియా మేడం ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి తెలియదు. పాపం బేబక్క మాత్రం ఆమె అంటే ఆమె మాటల్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఫస్ట్ వీక్లోనే ఏం పంపిస్తారులే నన్ను, చూద్దాం, ఇంకా ఉంటే ఉండంగా ఉండంగా మన రూపం బయటికి పెడదాం అన్నట్టు బేబక్క అనిపిస్తుంది. సో అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు, కాకపోతే అంత ఇంకా ఇంకా రావాలి. ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ అన్నారు కానీ ఇంకేం లేదు. ఇన్ఫినిటీగా ఏడ్చిండు మన ఇన్ఫినిటీ షాకులు, ఇన్ఫినిటీ ట్విస్టులు ఓన్లీ మణికంఠ దగ్గర నుండి వచ్చినాయి. సో ఇవాళ ఎపిసోడ్ ఇంతే. నెక్స్ట్ రేపు ఎట్లుంటుందో చూద్దాం, రేపు ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు, బాయ్.